సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదములకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. తండ్రి, మా దేశమును దయచేసి కనికరించండి. మా దేశంలో ఉన్న అధికారుల కొరకు, పరిపాలకుల కొరకు, ప్రత్యేకముగా ప్రభ పోలీసు వర్గం కొరకు, కోర్టు వారి కొరకు మీ పాదాల చెంత మొరపెట్టుకుంటూ ఉన్నాను. ఈ రంగములన్నీ కూడా చక్కగా పనిచేసి ప్రజలకు నాయన న్యాయము కలిగేటట్టు, ప్రజలను ఒక మంచి మార్గంలో నడిపించేటట్లు మీరు కృప చూపెట్టండి. ముఖ్యముగా ప్రభ, మా దేశ బహు విధములైన దేవతలు దేవుళ్ళు కలిగిన దేశం తండ్రి. నిజమైన దేవుడు తెలియక బిడ్డలు అమాయకముగా పూజిస్తున్న దేవతలు ఎంతోమంది ఉన్నారు స్వామి. దయచేసి ఆ బిడ్డలందరినీ కనికరించండి ప్రభ. నిజమైన దేవుడు ఎవరో గుర్తెరుగుటకు ప్రభు మీరు కృప దయచేయమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. ఆది అంతమై ఉన్న దేవుడు మీరు, అల్ఫా ఒమేగా అయిన దేవుడు స్వామి. ఈ సృష్టి ఆరంభము మీదే ప్రభ. సృష్టిలో ఉన్న సమస్తము మీకే లోబడుతున్నది తండ్రి ప్రభ. ఈ రీతిగా సృష్టిలో ప్రతి జీవరాశిని పోషిస్తున్న పోషకులు మీరే తండ్రి. ఈ సత్యమును మా దేశ ప్రజలు గుర్తెరుగు రీతిగా కృపను దయచేయమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. యోషియా రాజు తాను శాస్త్రి అయిన షాఫానును పిలిచి ఆ తరువాత యాజకుడైన హిల్కియాకు పనులు అప్పగించాడు. షాఫాను అను మాటకు యుక్తిపరుడు, పొట్టి కుందేలు అనే అర్థం. యుక్తిపరుడు. తరువాత హిల్కియా అనేటటువంటి మాటకు అర్థము ఈ విధంగా చెప్పబడి ఉంది. బైబిల్లో ప్రియులరా గమనించాలి. వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది: యెహోవాయే నా స్వాస్థ్యము అని అర్థము హిల్కియా అను మాటకు. హిల్కియా యాజకుడు. దయచేసి గమనించాలి, ప్రతి యాజకుడు కూడాను, యాజక ధర్మాన్ని నిర్వర్తించే ప్రతివాడు కూడా యెహోవాయే నా స్వాస్థ్యము అని బ్రతకాలి. దేవుడే నా సొంత ఆస్తి, దేవుడే నాకు సమస్తము, దేవుడే ఆ కృప కలిగిన దేవుడే నా విషయంలో సమస్తమును కలుగజేశాడని దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడి బ్రతకాలి.
వింటున్న దైవ జనాంగమ, మొదట ప్రతి దైవ సేవకుడు దేవుడు నన్ను పిలిచాడు, దేవునికి నేను సమర్పించుకున్నాను, దేవుని కొరకు నేను జీవిస్తున్నానని ప్రారంభించి తాను బాగా అధికముగా అభివృద్ధి పొందిన తరువాత దేవుని కాదు స్వాస్థ్యంగా లోకంలో ఉన్న భూములు, భవనాలు, బంగారము, డబ్బు వీటిని స్వాస్థ్యంగా చేసుకొని జీవిస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి, ఏది మన ప్రక్కకు వస్తుందో అది మన దగ్గర నిలిచి ఉంటుంది. మన దగ్గరున్న నిజమైన స్వాస్థ్యమైన దేవుడు ప్రక్కకు వెళ్ళిపోతాడు. ఈరోజున చాలామంది దైవ సేవకుల ప్రక్కన లోకం నిలబడిపోయాది, దేవుడు ప్రక్కకు వెళ్ళిపోయాడు. అయితే దేవుడు వారికి ఇచ్చిన కృపను చూసి దేవుడు మమ్మల్ని వదిలిపెట్టలేదు, దేవుడు మాతోనే ఉన్నాడు అని అనుకుంటూ ఉన్నారు. దేవుడు వదిలిపెట్టిన వ్యక్తుల జీవితాలు ఏ రీతిగా ఉంటాయి? వారు లోకంలోనికి పూర్తిగా వెళ్ళిపోయి ఉంటారు. లోకస్తుల్లాగా మాట్లాడుతూ ఉంటారు, లోకస్తుల్లాగా వ్యవహరిస్తూ ఉంటారు. దేవుని భయం పూర్తిగా నశించి ఉంటుంది. దేవునిలో ఉన్నటువంటి పరిశుద్ధత కాస్త కూడా ఉండదు. మాట యందు కానీ, ఆలోచనల యందు కానీ, ప్రవర్తన యందు కానీ ఎక్కడ కూడా వారిలో పరిశుద్ధత కనిపించదు. వారి ఇష్టానుసారంగా జీవించడము, ఆ యాజక ధర్మాన్ని నిర్వర్తించే దేవాలయంలో ఇంకా మాకంటే గొప్పవారు లేరు అని వారు చాలా గొప్పగా తమను తాము వారు ఎదుగుదల చేయించుకుంటూ ఉంటారు. తమను తాము గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అయ్యలారా, యాజకుడు అనునటువంటి ఆయనకు యెహోవాయే స్వాస్థ్యముగా ఉండాలి. చాలామంది బోధకులను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనము చూస్తాం. మొదటి సువార్తికుడైనటువంటి యోహాను యాజక ధర్మాలు పూర్తి అయిపోయి తరువాత సువార్తలు ప్రారంభించారు. అయినా సువార్త ప్రకటించే ప్రతి వ్యక్తి కూడా ఒక యాజకునితో సమానమే. మొదటి యోహాను చూడండి, అరణ్యాల్లో నివసించేవాడు. ఆయన కుటీరం ఎక్కడా? ఆయన మిడతల్ని తేనెని తినేవాడు. ఆయన ఎక్కడ మంచి భోజనాలు చేశాడు? ఆయనకు భోజనపు బల్లెక్కడా? ఆయనకు విందులు ఎక్కడా? వినోదాలు ఎక్కడా? ఆయన వస్త్రము ఒంటె చర్మాన్ని ధరించుకున్నాడు.
ఎంత తగ్గింపు కలిగిన వాడు, ఆయన ఏ దుకాణానికి వెళ్ళాడు? దయచేసి వినాలి. అట్లని మనము ఒంటె చర్మాన్ని ధరించుకోవాలి, లేక మిడతల్ని తేనెని తినాలి, ఆశ్రయం లేకుండా మనం ఎక్కడో అడవుల్లో ఉండాలి అని కాదు. దేవుని పిల్లలుగా మనము ఏది తినగలము అది తింటే చాలు. బాగా వినాలి. రెండవది, ఎంత ధరించగలమో అంతగా మితముగా ఉండడము చాలా మంచిది. మూడవది, మన ఆశ్రయము. మనము వర్షానికి తడవకుండా, ఎండన పడకుండా ఈ రీతిగా కొంత ఒక చిన్న గూడు ఉంటే చాలు. నేను చెప్తున్నాను, ప్రభు పిల్లలు కొంతమంది ఇండ్లను ఇంద్రభవనాలుగా కట్టుకుంటారు. చాలా గొప్పగా ఖరీదైన భోజనాలు, ఖరీదైన కార్లు, ఖరీదైన జీవితాలు. చాలామంది చెప్తూ ఉంటారు, మేము ఎక్కడో ఉండవారం, ఈరోజు ఇంత పైకి దేవుడు మమ్మల్ని హెచ్చించాడని. మంచిదే. మీ ఎదుగుదల ఎందుకో తెలుసా? మీకు ఆ ధనాగారం ఇచ్చింది ఎందుకో తెలుసా? దేవుని మందిరంలో శిథిలమైపోయినటువంటి భాగాలను వెదికి వాటిని బాగు చేయటానికి. దేవుని మందిరంలో శిథిలమైపోతున్న బిడ్డలు బోలెడంతమంది ఉన్నారు. కొంతమంది ఆరోగ్యము లేక, కొంతమంది ఆర్థిక ఇబ్బందులతో, కొంతమంది వివాహాలు చేసుకొనక, కొంతమంది చదవలేక, కొంతమంది ఇళ్ళు లేక, కొంతమందికి భోజనం లేక, కొంతమంది బట్టలు లేక ఎంతమంది శిథిలమైపోతున్నారో. వారందరూ నీ ముందుకొచ్చి వారికి ఉన్న ఇబ్బందిని తెలియజెప్పేటప్పుడు సులభంగా నువ్వు ఒక మాట అంటావు, ప్రభా ఈ బిడ్డల్ని ఆశీర్వదించు అని చేయి పెట్టి తీసేస్తావు. దయచేసి గమనించాలి, వారిని బాగు చేసేది ఎప్పుడు నీవు? నీ దగ్గరికి దేవుడు సొమ్మంతా కూడా ఇచ్చాడు. నీవు పొలాలు కొన్నావు, భూములు కొన్నావు. దయచేసి గమనించాలి. పిల్లల పేర్లలో పెట్టావు. నేను ఇప్పుడు చాలా బాగున్నాను, మా పిల్లలు అది చదివారు, ఇది చదివారు, మా బిడ్డలు అక్కడ చదువుతున్నారు, ఇక్కడ చదువుతున్నారు, మా బిడ్డలు డాక్టర్లు, ఇంజనీర్లు, మా పిల్లలకు అక్కడ ఇల్లు కట్టించాను, ఇక్కడ ఇల్లు కట్టించాను. మంచిదే, తప్పేమీ లేదు. తండ్రిగా అన్నీ చేస్తున్నావు. యాజకుడుగా నీ ముందు శిథిలమైపోతున్నటువంటి ప్రజల కొరకు ఏం చేస్తున్నావు అనేది దేవుడు ఒక్క రోజున అడుగుతాడండి.
ఆ దినాన ప్రభుల వారికి లెక్క చెప్పాలి. మనం అనుకుంటాం ఎప్పుడో చనిపోయినప్పుడు కదా అని. చావు ఎప్పుడొస్తుందో తెలియదండి, ఎలాగొస్తుందో తెలియదండి. అయితే చావు వచ్చిన దినాన మనము చావుతో పోరాడలేం. చావు మనల్ని మింగేస్తుంది, మరణం మనల్ని మింగేస్తుంది. మరణం మింగిన తర్వాత ఎక్కడికి వెళ్తాము? దేవుని దగ్గరికే మన ఆత్మ వెళుతుంది. ప్రభు ఆ రోజున నీ ముఖం చూసి అసహించుకుంటాడు. ప్రభులు వారిని నీవు చూసి భయపడి పరిగెత్తుకుంటూ ఆ నరకంలోకి వెళ్ళిపోతావు. దయచేసి గమనించాలి, ఆ యాతనా స్థలంలోకి వెళ్ళిపోతావు. ధనవంతుడు గురించి తెలుసు కదా, లాజరు గురించి తెలుసు కదా. ఈ రోజున ప్రభు పిల్లలుగా ఎన్నో సత్యాలు ఎరిగిన మీరు, యాజకుడైనటువంటి ప్రతి సేవకుడు ఎలాగుండాలి అనేది జాగ్రత్తగా నేర్చుకొని సుఖాలు, సంతోషాలు, పెద్ద పెద్ద ఆడంబరాలు, ఆహా ఓహో అనిపించుకునేటట్టుగా జనం మధ్యన తిరగడాలు, ఇవన్నీ కూడా అన్నీ పక్కకు పోవాలి. ప్రభువే నా స్వాస్థ్యము అని నిలబడాలి. అప్పుడు నువ్వు నిజమైన యాజకుడు అవుతావు. దేవుడు ఆ రీతిగా జ్ఞానమును మీకు ప్రసాదించునుగాక. ఆమెన్, ఆమెన్.